vastu jeevanam ప్రేక్షకులకు మీ స్వామి వెంకటేష్ నమస్కారం. ఈరోజు నేను చేయబోతున్న వీడియో ఒక ఇంటి యజమానిని ఆ ఇల్లు దివాలా తీపించే విధంగా జరిగింది. ఒక ఇంటి యజమానిని తను నివసిస్తున్నటువంటి ఇల్లు దివాలా తీపించే విధంగా వాస్తులోపం ఏ విధంగా ఏర్పడింది, ఆ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు ఏ విధంగా నష్టపోయారు అనే విషయాన్ని మీకు ఇప్పుడు తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈ వీడియోను చూసి మీరు కూడా ఇటువంటి సమస్యలు ఏవైనా ఏర్పడినట్లయితే, ఇటువంటి లోపాలు కనుక ఏవైనా ఏర్పడినట్లయితే మీరు తగిన జాగ్రత్తలు తీసుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇటువంటి సమస్యలు ఎవరికైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా నేను చెప్పేటువంటి ఈ రెమెడీస్ను కూడా మీరు పాటించండి. ఆ యజమాని ఏర్పడినటువంటి ఇబ్బందులు మీకు ఏర్పడవద్దనేదే నా యొక్క సదుద్దేశం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందర నాది ఒక విన్నపం. ఈ ఛానల్ను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ కంపల్సరీ చేయండి. గంట బెల్ ఐకాన్ నొక్కి నా నోటిఫికేషన్ వచ్చే విధంగా టర్న్ ఆన్ చేసుకోండి. ఖచ్చితంగా ఇప్పుడు మనము ఈ వీడియోలోకి వెళ్ళడం జరుగుతూ ఉంది. చూడండి, ఆ ఇల్లు ఈ విధంగా వచ్చింది. ఈ ఇంటికి ఇది నార్త్ అయింది, ఈస్ట్ అయింది, సౌత్ అయింది, వెస్ట్ అయింది. ఈ విధంగా ఒక ఇంటి నిర్మాణం ఉంది. ఆ ఇంటికి వాళ్ళు ఒక కాంపౌండ్ వాళ్ళు ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఇంటిలో వారు చేసినటువంటి లోపాలు ఏవైనా ఉన్నాయా అంటే నేను చెప్తాను చూడండి నిదానంగా. వారు ఈ విధంగా మనం నాలుగు భాగాలు చేసినట్లయితే ఇది ఈశాన్యము, ఇది ఆగ్నేయము, ఇది వాయువ్యము, ఇది నైరుతి. ఈ విధంగా నాలుగు దిక్కులు వచ్చినప్పుడు వారు చేసినటువంటి ప్రధానమైన ద్వారము ఎక్కడ పెట్టారంటే ఇలా ఉత్తర మధ్యస్థానంలో పెట్టడం. ఉత్తర మధ్యస్థానం అంటే ఈశాన్యం వైపు, అంటే 4, 5 స్థానాలలో వాళ్ళు పెట్టడం జరిగింది. చూడండి, అదేవిధంగా ఇలా తూర్పు వైపు కూడా వాళ్ళు ఈ విధంగా మధ్యస్థానం అనుకుని పెట్టడం జరిగింది. ఈ ఇంటికి విండోలు ఇలా ఆగ్నేయంలో ఒక విండో రావడం జరిగింది. ఇలా నైరుతి బెడ్రూమ్కు ఇక్కడ ఒక విండో ఇచ్చారు. ఈ ఇంటికి చూడండి, ఈ బెడ్రూమ్కు ఇక్కడ ఒక ద్వారం ఇవ్వడం జరిగింది.
ఇది వారింటి ప్లానింగు. ఇలా వాయువ్యం చిల్డ్రన్ బెడ్రూమ్కు ఇక్కడ ఒక ద్వారం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు చూడండి, ఈ ఇంట్లో వీరు చేసినటువంటి దోషాలు చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఈ ఇంటికి టాయిలెట్ నిర్మాణం అనేది వారు ఇక్కడ ఆగ్నేయంలో ఈ కార్నర్లో కట్టడం జరిగింది. కాంపౌండ్ వాళ్ళకు వారు టచ్ చేసి, అంటే కాంపౌండ్ వాళ్ళతో కలిపి ఈ మూల మేలవుతుంది కదా అని ఇక్కడ వాళ్ళు టాయిలెట్ నిర్మాణము చేయడం జరిగింది. ఎప్పుడైనా సరే మీరు బాగా గుర్తుపెట్టుకోండి, టాయిలెట్ నిర్మాణం అనేది మన ఇంటికి కానీ లేదా మన కాంపౌండ్ వాళ్ళకు కానీ అంటిపెట్టి కట్టవద్దని నేను గత వీడియోలో కూడా చెప్పి ఉన్నాను. వారు చేసిన ప్రధానమైన మిస్టేకు ఇది కూడా ఒకటి. వారు పెట్టినటువంటి ద్వారాలు చూడండి, ఇవి ఉచ్చస్థానంలో ఉన్నాయని వాళ్ళు పెట్టడం జరిగింది. ఈ ఇల్లు ఖచ్చితంగా చెప్తే ఆగ్నేయము 20 డిగ్రీలు టిల్ట్ అయి ఉంది. ఆగ్నేయం 20 డిగ్రీలు టిల్ట్ అయి ఉన్నప్పుడు ఈ ప్రధాన ద్వారం అనేది కాస్త వాయువ్యంలోకి వచ్చి చేరడం జరిగింది. అంటే ఇక్కడ ఉత్తర వాయువ్యంలోకి ఈ ద్వారము రావడం జరిగింది. అప్పుడు ఈ ద్వారం నీచ స్థానం పడింది. తూర్పు వైపు వారు పెట్టుకున్నటువంటి ద్వారం కరెక్ట్గానే ఉంది. ఇలా వారు ఉత్తర మధ్య స్థానం అని పెట్టుకున్నటువంటి ద్వారం కాస్త ఇలా ఉత్తర వాయువ్యంలోకి పడి ఇది నెగిటివ్ శక్తిని క్రియేట్ చేసింది. చూడండి, ఈ ఇంటికి అంటే రోడ్లు ఎటువైపు వచ్చాయనేది మనం తీసుకుంటే ఇలా నార్త్ వైపు ఒక రోడ్డు, ఇలా వెస్ట్ వైపు ఒక రోడ్డు రావడం జరిగింది. అంటే ఇది నార్త్ వెస్ట్ కార్నర్ అన్నమాట. ఈ నార్త్ వెస్ట్ కార్నర్కు ప్రధాన దోషము ఆ ఇంటిని దివాలా తీపించేంత విధంగా ఏం జరిగింది అని మనము ఒకసారి వారు ఈ సమస్యలను ఎదుర్కొంటూ ఉండడంతో వారు ఒకసారి నన్ను కలిసి ఈ విధంగా ఉంది మా పరిస్థితి, నా పరిస్థితి ఆర్థికంగా పూర్తిగా డౌన్ ఫాలోయింగ్లో ఉంది, ఎందుకో అర్థం కావడం లేదు, నేను అన్ని విధాలుగా కరెక్ట్గానే కట్టుకున్నానని వాళ్ళు తెలియజేయడం జరిగింది. నేను వెళ్ళి ఆ ఇంటిని మనం చెక్ చేసినప్పుడు, అంటే వాస్తుకు అనుగుణంగా ఉన్న లోపాలు ఏవి అని మనం చూసినప్పుడు ఆ ఇంట్లో ఇలా ఒక ద్వారం అనేది నెగిటివ్ ప్లేస్లో ఉంది, ఇలా టాయిలెట్ అనేది నెగిటివ్ ప్లేస్లో పడడం జరిగింది. అన్నిటికంటే ముఖ్యంగా ఆ ఇంట్లో ఇంత తీవ్రమైన నష్టానికి గురి కావడానికి ప్రధానమైన కారణము ఈ విధంగా చూడండి, ఇలా వెస్ట్ సైడు ఇంటికి మరొక రోడ్డు రావడం జరిగింది. ఏ వెహికల్ అయినా సరే వాళ్ళ ఇంటికి ఈ విధంగా వచ్చి ఇలా నైరుతి భాగాన్ని అంటే మాస్టర్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ను ఈ విధంగా హిట్ చేసి ఇలా వెళ్ళిపోతూ ఉండడం జరిగింది. చేరిన 10 సంవత్సరాల వరకు కూడా వాళ్ళ ఇల్లు బాగానే ఉంది. అంటే చిన్న చిన్న ఒడిదుడుకులు, ఇలా ద్వారాలు తప్పు ఉండడము, ఇలా టాయిలెట్ నిర్మాణాలు తప్పు ఉండడంతో చిన్న చిన్న ఒడిదుడుకులు ఎదుర్కొంటూనే ఉన్నారు. కానీ ఎప్పుడైతే చూడండి ఇక్కడ ఏం సమస్య ఏర్పడిందంటే ఈ రోడ్డు వారితో వీరింటికి చిన్న తగాదా ఏర్పడింది. అంటే ఇక్కడ వీరు ఈ కాంపౌండ్ వాళ్ళు విడిచిపెట్టినటువంటి స్థలము ఈ రోడ్డుకే సంబంధించినదని చెప్పి వాళ్ళు ఏం చేశారంటే ఈ కాంపౌండ్ వాళ్ళను తీసివేయాలని వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి తర్వాత వాళ్ళు ఏం చేశారంటే తప్పని పరిస్థితుల్లో ఈ కాంపౌండ్ వాళ్ళు ఇక్కడి నుంచి తీసివేయడం జరిగింది. ఇప్పుడు మీరు చూడండి, ఈ కాంపౌండ్ వాల్ ఇక్కడ నుంచి తీసివేసిన తర్వాత, అంటే 10 సంవత్సరాలు గడిచిన తర్వాత ఇటువంటి తగాదాలు ఏర్పడి ఈ కాంపౌండ్ వాల్ తీసివేయవలసి వచ్చింది. తీసివేసిన తర్వాత ఖచ్చితంగా టోటల్ నైరుతి బెడ్రూమ్కు డైరెక్ట్ ఇది ఇల్లు దక్షిణ నైరుతి పడమర నైరుతి వీధిపోటుగా మారింది. ఇలా పడమర దక్షిణము ఇల్లే హద్దుగా ఏర్పడింది. చూడండి, తీవ్రమైన నష్టాలు ఎప్పుడు జరిగాయంటే ఈ విధంగా కాంపౌండ్ వాల్ తీసివేసిన తర్వాత ఈ విధంగా వాళ్ళ ఇంటికి పూర్తి నెట్టు నైరుతి వీధిపోటు మారింది. అదేవిధంగా చూడండి, ఇక్కడ నుంచి వచ్చే స్థలమే కాదు, ఈ రోడ్ అనేది ఇటు సైడు ఒక ఇల్లు ఉండడం జరిగింది. ఇటు సైడు ఒక ఇల్లు ఉంది. ఇటు సైడు నుంచి అంటే ఈ ఇంటికంటే ఈ ఇల్లు ఎక్కువ, అంటే 2 అడుగుల మేర ముందుకు జరిగింది. అప్పుడు ఏం జరిగింది, ముందుకు జరగడంతో ఇలా ముందుకు వచ్చేసరికి ఇక్కడి నుంచి వెహికల్లు వచ్చేవి దక్షిణం వైపు నుంచి ఇలా వెహికల్ వస్తే వీళ్ళింటికి ఇలా హిట్ చేస్తున్నాయి. అంటే ఇది ఏం జరుగుతుంది అంటే ఇలా దక్షిణం నైరుతి వీధిపోటు అయ్యింది, ఇలా పడమర నైరుతి వీధిపోటు అయ్యింది. రెండు వీధిపోట్లు ఈ ఇంటికి ఎప్పుడైతే తగలడం మొదలు పెట్టాయో అప్పుడు నుంచి ఈ ఇంట్లో సమస్యలు పూర్తిగా చుట్టుముట్టడం జరిగింది. ఆ ఇంట్లో సంతానము దుర్వ్యసనాలకు గురి అయ్యి ఈ ఇంటిని ఆర్థికంగా తీవ్రమైన లోతుల్లోకి దించడం జరిగింది. ఎప్పుడైతే ఈ విధంగా దినదినంగా వీళ్ళ అభివృద్ధి తగ్గిపోవడం మొదలుపెట్టిందో వాళ్ళు నన్ను సంప్రదించడం జరిగింది. నేను వెళ్ళి చూసిన తర్వాత ఇలా 2 వీధి పోట్లు ఉన్నాయి ఈ ఇంటికి, మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ ఇంట్లో ఉండడమే వీలు కాదని నేను చెప్పడం జరిగింది.
ఎందుకు ఈ విషయం చెప్పాలంటే వీరికి కనీసము ఈ రోడ్డుకు అంటే ఇలా ఈ వీధి పోటుకు మనము ఒక కాంపౌండ్ లాంటిది కట్టుకోవడానికే వీలు లేదు. ఎందుకు నేను ఈ విధంగా చెప్పడం జరుగుతుంది అంటే చూడండి, వీళ్ళది ఖచ్చితంగా పడమర వైపు మాత్రమే వీధిపోటు అయింది. ఇక్కడ ఎటువంటి వాళ్ళు వీరు కట్టుకోవడానికి వీలు లేదు. ఇక్కడ దక్షిణం వైపు కానీ ఇలా పడమర వైపు కానీ వీరు ఇంటినే హద్దుగా చేసుకొని కట్టడం జరిగింది. ఇలా ఎప్పుడైతే వీరి ఇంటి కాంపౌండ్ వాళ్ళు తీసేశారో అప్పటి నుంచి డౌన్ ఫాలోయింగ్ మొదలైంది. కాబట్టి మీరు చూడండి, ఇలా కాంపౌండ్ వాళ్ళు కట్టుకోనికి లేదు, మాకు మరొక మార్గం ఉందా అని వాళ్ళు చెప్తే కనీసం ఇక్కడ చెట్లు వేసుకోవడానికి కూడా వారు స్థలాన్ని విడిచిపెట్టలేకపోయారు. ఈ సమస్యలలో వారు పడి ఎటువంటి చెట్లు కూడా ఇక్కడ నాటడానికి వీలు లేదు అని వారు చెప్పడంతో నేను చెప్పాను, మీరు ఈ ఇంటిని ఖచ్చితంగా విడిచిపెట్టవలసిందే. ఇక్కడ ఉంటే మీరు ఆర్థికంగానే కాదు, మీరు ప్రాణాంతకంగా మారేటువంటి సమస్యలు ఎదుర్కొంటారు, మరణాలు సంభవించేదానికి ఆస్కారం ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఈ ఇంట్లో ఉండడానికి వీలు లేదు అని నేను చెప్పడం జరిగింది. వారు మాకు ఇంకా ఏదైనా పరిష్కారం ఉంటే చెప్పండి అని వారు నన్ను అడగడంతో నేను చెప్పాను ఒక్కటే, ఖచ్చితంగా మీరు ఎవరినైనా సరే మీరు వీరిని రిక్వెస్ట్ చేసుకొని ఇక్కడ కనీసం ఒక 7-8 అడుగుల ఎత్తు ఇలా ఈ రోడ్డు ఎంత మేర అయితే మీ ఇంటికి ఫిట్ అవుతుందో ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఖచ్చితంగా ఒక 7-8 అడుగుల మేర ఒక కాంపౌండు, ఒక గోడ, అడ్డుగోడ ఖచ్చితంగా పెట్టుకోవాల్సిందే, తప్పదు అని నేను చెప్పడంతో వారిని రిక్వెస్ట్ చేసి వారు ఇక్కడ ఒక కాంపౌండు కట్టుకోవడం జరిగింది. ఈ సమస్యలు ఎదురవుతున్నాయని వారికి తెలియజేసి కట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఇది కట్టుకొని కూడా వారు 6 నెలలు అవుతుంది. ఇప్పుడు కొంచెం వారి ఇంట్లో మెరుగుదల కనపడడం మొదలయ్యింది. తర్వాత నాకు వారు కాల్ చేసి ఈ మధ్య, సార్ మేము ఈ కాంపౌండ్ వాళ్ళు కట్టుకున్న తర్వాత ఇలా ఇక్కడ గోడ పెట్టుకున్న తర్వాత మా ఇంట్లో రిజల్ట్ బాగుంది, మా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంది, మేము కొంచెం ఆర్థికంగా కూడా ఇప్పుడిప్పుడే స్థిరపడుతూ ఉన్నాము. అంటే మనం ఏదైనా సరే ఇలా ఏదైనా రెమెడీ చేసినప్పుడు వెంటనే రిజల్ట్ రావాలంటే ఎట్టి పరిస్థితుల్లో రాదు. ఇక్కడ మీకు ముఖ్య విషయం తెలియజేస్తున్నాను. ఎప్పుడైనా ఈ విధంగా కాంపౌండ్ వాళ్ళు ఉన్నవారికి ఇలా వీధిపోటు జరిగింది అనుకుందాం. ఖచ్చితంగా మీరు ఇలా వీధిపోటు ఉన్నవారు ఏం చేయాలంటే మరొక కాంపౌండ్ వాళ్ళకి ఇటు సైడు ఒక అడుగు మేర ఖచ్చితంగా మీరు ఒక ఈ రోడ్డు వీధిపోటు ఎంతైతే ఉందో ఖచ్చితంగా ఒక గోడను, అడ్డుగోడనన్నా ఖచ్చితంగా నిర్మాణం చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు స్థలం లేకపోతే ఆ కాంపౌండ్ వాళ్ళకు ఆంచి కాంపౌండ్ వాలు అంటిపెట్టి కొన్ని అంటే దట్టంగా పెరిగేటువంటి చెట్ల నిర్మాణం, చెట్లైనా వేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే మీరు కాంపౌండ్ వాలే హద్దుగా ఉంది కదా, మాకు ఎటువంటి ఇబ్బంది ఉండదని ఎట్టి పరిస్థితుల్లో అనుకోకండి. కాంపౌండ్ వాలు ఉన్నప్పటికీ ఆ కాంపౌండ్ వాల్కు ఒక అర్ధడుగు అడుగు మేర గ్యాప్ పెట్టి ఒక గోడైనా కట్టండి. లేదా మీకు వీలు లేదు, స్థలం లేదు అంటే ఖచ్చితంగా దట్టంగా పెరిగే చెట్లైనా అక్కడ వేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ నుంచి వచ్చేటువంటి ఈ కారు కానీ లేదా వెహికల్ కానీ ఇలా ఆ లైటు మీ ఇంటి మీద పడకుండా ఖచ్చితంగా చూసుకోండి. ఎందుకంటే నేను చెప్తున్నానంటే ఇక్కడ నుంచి వచ్చే కారు లైటింగ్ మీ ఇంటి మీద పడిందంటే అటు సైడు నుంచి వచ్చేటువంటి వ్యక్తుల చూపు కూడా మీ ఇంటి మీద పడుతూ ఉంది. కాబట్టి ఇలా నైరుతి అనేది తీవ్రమైన నష్టాలను ఇస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ విషయం మీరు చూసుకుంటారని నేను తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఇంటికి మనం ఎప్పుడైతే రెమెడీ చేశామో వారు అప్పుడు నుంచి పాజిటివ్ శక్తితో ఉన్నారు. ఖచ్చితంగా నాకు వాళ్ళు మంచి రిజల్ట్ వచ్చిందని నాకు కాల్ చేసి చెప్పినప్పుడు నేను చాలా సంతోషించాను. కాబట్టి ఇలా నష్టాల్లో ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు నేను చెప్పినటువంటి ఈ సమస్యలు మీ ఇళ్ళలో ఉన్నట్లయితే మీరు వీటిని తొలగించుకోండి. లేకపోతే తీవ్రమైన నష్టాలు గురి కాక తప్పవు. కాబట్టి చాలా జాగ్రత్త పడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట ఐకాన్ నొక్కి ఖచ్చితంగా నా నోటిఫికేషన్ వచ్చే విధంగా చూస్తారని భావిస్తూ మీ స్వామి వెంకటేష్ వాస్తు మరియు ఆస్ట్రాలజీ. అదేవిధంగా ఒక చిన్న విషయము, నేను వాస్తు విజిట్కు చాలా ఇళ్లకు వెళ్ళడం జరుగుతూ ఉంది. కాబట్టి మీకు ఎవరికైనా సరే నా వాస్తు విజిట్ అవసరమైతే నా ఈ క్రింది వాట్సాప్ నెంబర్కు మెసేజ్ ద్వారా మీ అడ్రస్ పూర్తి వివరాలు పెట్టి మీరు పిలిస్తే నేను రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరికైనా సరే నా వాస్తు విజిట్ కానీ లేదా మీ ఇంటి ప్లానింగ్లో మార్పులు చేర్పులు కానీ అవసరం వస్తే నన్ను సంప్రదిస్తారని భావిస్తూ స్వామి వెంకటేష్ నమస్కారం.
Audio Jungle. Audio Jungle.